చెప్పు, ఎక్కడున్నాడు చెప్పు. వీడా? వీడు బతికే ఉన్నాడా? రే రారా రే బతికే ఉన్నాడా?
అన్నా.
రే చెప్పాను కదరా వీడు సామాన్యుడు కాదని. ఎక్కడికి వెళ్ళాడా?
హైదరాబాద్ వెళ్ళాడు. అతను కనిపించావంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు. నువ్వన్నట్టు అతను మామూలు మనిషి కాదు.
నేను మామూలు మనిషిని కాదురా. అస్లాం భాయ్, నేను నానాజీని మాట్లాడుతున్నాను. ఆ విజయేంద్ర వర్మ బతికే ఉన్నాడు. ఓ ఖుదా, తుమారా బహుత్ బహుత్ శుక్రియా. నా శత్రువు బతికే ఉన్నాడు. నానాజీ, వాడు నాకు ప్రాణాలతో కావాలి. మిస్ అయితే నువ్వు చేస్తావు. రేయ్ బలరాం, వీడు, వీడి పెళ్ళాం, కూతురు.
ఇంకో కొత్త ప్రోగ్రామా? ఆడుకున్నది చాలేదా?
నేను మీతో మాట్లాడాలి, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను.
పిచ్చి పిచ్చిగా ఆలోచించొద్దు. నాకు పెళ్ళయింది, నాకు భార్య బిడ్డ ఉన్నారు. సార్, సికింద్రాబాద్కి వెళ్ళే బస్సు ఎంతసేపట్లో ఇక్కడికి వస్తుంది?
ఇక్కడ ఆగదు, అదిగో అక్కడ ఆగి ఉన్న బస్సే సికింద్రాబాద్ వెళ్తది.
అమ్మా అమ్మా అమ్మా,
ఆకలి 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 బాబా,
ఇడ్లీ నువ్వు తొందరగా.
ఇదిగోండి.
ఆకలి ఆకలి.
అమ్మా ఇదిగో తినమ్మా.
శుక్రియా బేటా, అల్లా నీకు మేలు చేస్తాడు. చీతేరా. నువ్వా? నీ చేత్తో పెట్టే తిండి నేను తినబోయేది? పాపి, నీ మూలంగా ఎంతో మంది చచ్చిపోయారు, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. నిన్న నమ్మిన బిడ్డ నజీర్ ఉరి శిక్ష పడి రేపో మాపో చావు పోతున్నాడు. వెళ్ళరా వెళ్ళు, వాడి సావు కూడా నీ కళ్ళతో చూసి హాయిగా ఉండు. పోరా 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 దుర్మార్గుడా.
ఏడేళ్ల నుంచి పూట తప్పకుండా నమాజ్ చేస్తూనే ఉన్నావు, అయినా ఉరిశిక్ష తప్పలేదు. ఏ ధైర్యంతో ఇంత నిబ్బరంగా ఉండగలుగుతున్నావు?
నా తమ్ముడి మీద నమ్మకం, ఇచ్చిన మాట కోసం ప్రాణాలనైనా లెక్క చేయడన్న ధైర్యం. వస్తాడు, నా తమ్ముడు ఎక్కడున్నా వస్తాడు.
నమస్కారం సార్.
ఏమబ్బా, ఎవరిని కలవాలా?
నజీర్ని.
వాడి గురించి తెలిసి అడుగుతున్నావా? వాడేమన్నా మామూలు మనిషా? కరుడు గట్టిన తీవ్రవాది. వాడి కేసు మిలిటరీ వాళ్ళ చేతుల్లో ఉంది. వాడిని నువ్వు కలనీకి వచ్చినావని తెలిస్తే ఫిరంగి గుండుతో పేలుస్తారు. పోపో.
లేదు సార్, నేను అతనితో మాట్లాడాలి.
ఏంది నువ్వు వానితో మాట్లాడేది? వాడికి నీకేమి సంబంధం?
అది తెలుసుకోవడానికి వచ్చాను.
మీ ఇద్దరి మధ్య లింక్ ఏంది నీకే తెలీదా? వామ్మో, అసలు ఎవరయ్యా నువ్వు?
అది కూడా అతనే చెప్పాలి సార్.
చతుర్లా, నువ్వెవరో కూడా వాడే చెప్పాలనా? ఈ తిమ్మప్పతో పని కాదు. పోపో.
ప్లీజ్, నేను అతన్ని కలిసి తీరాలి. నన్ను అర్థం చేసుకోండి సార్.
రేయ్, వీడేమో పెద్ద తేడా కేసులా కనపడుతున్నాడు. బయటికి తోలుకుపోయి నాలుగు ఇవ్వండి. నా మీద దౌర్జన్యం చేస్తావురా?
మాటలాపి నజీర్ ఎక్కడున్నాడో చూపించు.
వద్దు, ముందుకు రావద్దు. అతనే నజీర్.
హలో,
నమస్తే మేజర్ సాబ్. ఉరిశిక్ష పడ్డ నజీర్ని కలవనికే మా దగ్గర కూడా వచ్చినాడు. మా మీద దౌర్జన్యం చేయబోతే పట్టుకున్నాం.
ఖచ్చితంగా వాడు ఉగ్రవాది అయి ఉంటాడు. వాడిని ఇక్కడ తీసుకునండి.
అమ్మా కనకదుర్గమ్మ తల్లి, ఎక్కడున్నా నా భర్త బిడ్డ తొందరగా కనపడేలా చేయి తల్లి.
అమ్మా జ్యోతి, అమ్మా
ఏమండి? ఏమండి?
రౌడీజమా? ఏ రేంజ్ రౌడీజం రా నీది? స్ట్రీట్ రౌడీవా, పేట రౌడీవా, స్టేట్ రౌడీవా? నీకు తెలుసు, గల్లీకైతే ఒక స్టైలు, ఢిల్లీకైతే ఒక స్టైల్లో వెళ్లే టైప్ నాది. ఎలా కావాలో చెప్పు, ఏ టైప్ కావాలో చెప్పు, నేను రెడీ.
అరే రే, నేనెవరి దారికి అడ్డురాను, నాకెవరు అడ్డొచ్చినా మిగలనివ్వను. రెచ్చగొట్టిన వాడి మీద తొడగొట్టడం, పొగరెక్కిన వాడి మీద మీసం తిప్పడం నాకు పుట్టుకతో వచ్చిన నైజం. నాతో పోటీకొచ్చినా పొట్లాటకొచ్చినా ఏ ఒక్కడికి పోస్టల్ అడ్రస్ కూడా మిగల్లేదు. రండి రండి.
నాన్న, నాన్న.
ఎందుకమ్మా ఏడుస్తావు? నేనున్నానుగా.
అమ్మా జ్యోతి,
పాప జాగ్రత్త, పాపం షాకులో ఉన్నట్టుంది. నన్ను చూసి తన తండ్రి అనుకుంటుంది. పిల్లల్ని కనడమే కాదు, వాళ్ళ బాగోగులు చూసుకోవడం కూడా తెలియాలి. ఇలా గాలి కొదిలేసి చూస్తూ కూర్చుంటే సరిపోదు. పాపని జాగ్రత్తగా వాళ్ళ నాన్న దగ్గరకు తీసుకెళ్ళండి.
Stop there! Don't move!
మీ టెర్రరిస్టుల్ని వదలకపోతే నన్ను చంపేస్తారా?
వదులుతారా? చచ్చినట్టు.
ఈ కిరాతకుల్ని పట్టుకునే ప్రయత్నంలో నా బిడ్డ ప్రాణాలు పోయాయి.
నా కుటుంబం మొత్తాన్ని పొట్టన పెట్టుకున్న రాక్షసులు వీళ్ళు. వీళ్ళని మాత్రం వదలద్దు.
మినిస్టర్ గారు విన్నారు కదా, ఆ ఉగ్రవాదుల్ని రిలీజ్ చేయకూడదని జనం ఎలా రియాక్ట్ అవుతున్నారో. ఎంతో మందిని చంపిన వాళ్ళని మీ కొడుకు కోసం రిలీజ్ చేయడం ఏమిటి?
నా కొడుకు చనిపోయినా నేను బాధపడను, కానీ ఇలాంటి నేరస్తుల్ని మాత్రం వదలకూడదు. ఉరితీయాలి. కానీ అది ప్రభుత్వ నిర్ణయం.
మా లీడర్లు మీ ఇష్టమని మమ్మల్ని వదిలితే మా మిలిటరీ మీ వీధుల్లో, మా జెండా మీ ఉగ్రవాదం గుండెల్లో ఉంటుంది. మేము గౌరవించే శాంతి అనే రెండే రెండు అక్షరాలు మీకు ఆయుష్. ఆ ఒక్క మాట మేము మర్చిపోతే మీ బ్రతుకు.
తల్వార్ छोड़ दो, छोड़ दो तलवार, नहीं तो।
Aslam Khan की कोशिशों को आखिरी वक्त तक नाकाम किया Hindustan army officer colonel Vijendra Varma.
Vijayendra Varma, నువ్వు చంపింది పది, ఆఫ్టర్ ఆల్ పది మందిని నా గెడ్డంలో వెంట్రుక ముక్క ఊడినంత. ఎవడయ్యా విజయేంద్ర వర్మ? గవర్నమెంట్ చెప్పిందేంటి, వాడు చేసిందేంటి? నా కొడుకు ఏదైనా జరిగుంటే?
ఏం జరగలేదు కదా సార్.
నోర్మోయ్, మీ డ్యూటీ బార్డర్లో కాపలా కాయడానికి, ప్రభుత్వం మీద పెత్తనం చేయడానికి కాదు. మేము గన్ను పట్టుకోమంటే పట్టుకోవాలి, పడేయమంటే పడేయాలి. కాపలా కాసేవాడికి ఎవడిచ్చాడ్రా ఈ అధికారం? వాడిని వదలను. నా పవర్ ఏంటో చూపించి వాడి కూరలు పీకందే నేను నిద్రపోను. ఎక్కడా వాడు?
మిస్టర్ ఆగు. Colonel Vijayendra Varma on duty.
Body style చూడు. ఎవడు రమ్మన్నాడు నేను ఎయిర్పోర్ట్కి?
ఎవరు చెప్పక్కర్లా, దేశమంతా తన పేరు చెప్పుకోవాలని దోలండి.